ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎంత కష్టపడినా అవసరాలకు తగ్గ డబ్బు రాకపోవడం, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు, అలాగే స్నేహితులు, చుట్టుపక్కల ఉన్నవారితో ఎప్పుడు ఏదో ఒక గొడవ రావడం, మనం ఏ పని చేసినా మనకి ఉపయోగపడకుండా మన సలహాలు మిగతా వారికి ఉపయోగపడటం, అలాంటి సందర్భాల్లో ఆర్థికంగా అంటే మీరు కుటుంబ సభ్యులు అంటే అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, తల్లి పిల్లల మధ్య ధనానికి సంబంధించి గొడవలు రావటం, అంటే ఆస్తి తగాదాల దగ్గర నుంచి మీ దగ్గర ఉన్న రెండు రూపాయలు మూడు రూపాయల గురించి కూడా గొడవలు రావటం, అలాగే ఇంట్లో భార్య కానీ భర్త కానీ ఒకరి మీద ఒకరు అంటే ఆర్థికమైన విషయాల్లో తోలనడటం, అంటే తిట్టుకోవడం, పిల్లల ముందు పిల్లలకి కంప్లైంట్ చేయటం, అంటే మీ అమ్మ ఇలా, మీ నాన్న ఇలా, ఇలాంటివి ఇవన్నీ జరుగుతున్నాయంటే చాలామంది ఏమనుకుంటారంటే మనం మాట వినటం లేదు, ఇబ్బందులు కలిగిస్తున్నారు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వాస్తవం ఏంటంటే ఇలా జరుగుతుంది అని అర్థం ఏంటంటే వారి జాతకంలో శని భగవానుడు, కుజుడు, రాహువు, బుధుడు, చంద్రుడు సరిగా లేరని అర్థం. అంటే చంద్రుడికి వీరందరూ తోడైనప్పుడు, మిగతా గ్రహాలు తోడైనప్పుడు మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా రకరకాల ఇబ్బందులు వస్తాయి. దానిలో ప్రప్రథమంగా వచ్చేది ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలు. మనం ఈ చిన్న పరిహారం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ పరిహారం చేయటం వల్ల అనేక లాభాలు ఉంటాయి. ధనం అనేది రావడానికి అవకాశాలు పెరుగుతాయి, కుటుంబ పరంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే జాతకంలో శని భగవానుడు, కుజుడి యొక్క ప్రభావం, అంటే ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న అతి భయంకరమైన సమస్య ఏదైతే ఉందో దానికి కారణమైన గ్రహాలు ఏదైతే ఉన్నాయో వాటి నుంచి కూడా మీకు రక్షణ కలుగుతుంది. అలాగే శత్రువుల నుండి, అంతర్గత శత్రువుల నుండి కూడా రక్షణ లభిస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. మీరు జాతక దోషాలు చాలామంది ఏంటంటే ఒక సలహా ఇస్తారు, వీరి సలహా ఇచ్చింది వారు అవతల వారికి అద్భుతంగా పనిచేస్తుంది, కానీ తనకు తానుగా చేసుకునేసరికి అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. అలా జరుగుతుంది అంటే మీ జాతకంలో శని భగవానుడు, కుజుడు, రాహువు, బుధుడి యొక్క ప్రభావం అధికంగా ఉందని అర్థం. అలాగే కొంతమందికి ఏ పని మొదలుపెట్టినా ఎదురు ఏదన్నా మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సి వస్తూనే ఉంటుంది. వారేమనుకుంటారంటే ఆటంకాలు ఏర్పడడం వల్ల, ఎవరో వల్ల ఏదో చేశారు, మా మీద ఏదో తంత్రమంత్ర ప్రయోగం చేశారు, అందువల్ల అవ్వట్లేదు అనుకుంటారు. వాస్తవానికి అది కాదు. వాస్తవం ఏంటంటే జాతకంలో శని భగవానుడు, కుజుడి యొక్క ప్రభావం చేత అలా జరుగుతుంది. అలాగే ఏ పని చేసినా అది పూర్తి కాదు అలాంటి సందర్భాల్లో. అలాగే కోర్టు కేసులు, అనవసరమైన కోర్టు కేసులు, పోలీస్ కేసులు, అలాగే కొంతమందికి ఇలాంటి సందర్భాల్లో వివాహం కుదరటం, అక్కడ కుదిరిన తర్వాత ఆ తర్వాత వారు మంచివారు కాదు అని తెలవటం, విడిపోవటం ఇలాంటివి జరుగుతుంటాయి. మీరు ఈ పరిహారం చేయడం వల్ల మీకు కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇబ్బందులు తగ్గుతాయి, వివాహం త్వరగా అవడానికి అవకాశాలు వస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేకపోవడం, ఎటువంటి సమస్య ఇబ్బంది పడేవారు కూడా ఈ పరిహారాన్ని చేసి ఉపశమనం పొందవచ్చు. ఈ పరిహారం అంత శక్తివంతమైంది. మీరు చాలామంది అంటుంటారు, గురువుగారు మా ఇంట్లో వాళ్ళే మా శత్రువులు అని. అలా ఉన్న ఈ పరిహారం చేసి ఫలితాన్ని పొందవచ్చు. శత్రువులు అధికంగా ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే కుటుంబ సభ్యులు, చుట్టాలు, స్నేహితులు, ఉద్యోగస్తులు, బయట వారు ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. మిగతా ఆహార నియమావళి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రమే చేయకూడదు. మిగతా ఎటువంటి నియమాలు ఏమీ లేవు, మిగతా వారు ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది పదకొండు రావి ఆకులు. రావి ఆకులు ఇలా డ్యామేజ్ అయినవి తెచ్చుకోకూడదు. అంటే ఇలా ఎండిపోయినవి, బెజ్జలు పడ్డవి తెచ్చుకోకూడదు. హోల్స్ ఉన్నవి, ఇలా క్లీన్గా ఉండేవి, డ్యామేజ్ కాని ఆకులు తెచ్చుకోండి. పదకొండు ఆకులు తెచ్చుకోండి. మీకు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఉపాయానికి కావాల్సింది ప్రప్రథమంగా రావాకులు. అలాగే ఈ ఉపాయం చేయడానికి కుంకుమ కానీ గంధం, చందనం అంటాం కదా, కావాలి. అలాగే ఇందులో మీరు ఏదైనా కుంకుమని వాడుకోవచ్చు, గంధాన్ని కూడా వాడుకోవచ్చు, మీకు అందుబాటులో ఉన్నదాన్ని బట్టి. ముందుగా ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలంటే మంగళవారం నాడు చేయాలి. మంగళవారం కుదరకపోతే శనివారం నాడు చేయండి. మంగళవారం నాడు కానీ శనివారం నాడు మాత్రమే చేయాలి, మిగతా సమయంలో చేయకూడదు. ఆకులు కూడా ఆ రోజు మాత్రమే తెచ్చుకోవాలి, మిగతా సమయంలో ముందుగా తెచ్చి చేయకూడదు. చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చెట్టుకు నీరు పోసి నేను నా అవసర నిమిత్తం తీసుకుంటున్నాను అని ఆకులు తెచ్చుకోవాలి. చెట్టు ఎక్కడ ఉన్న ఆకులైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. పదకొండు ఆకులు మాత్రమే తెచ్చుకోవాలి. మీరు ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. సాయంత్రం అంటే ఆరు లోపు మాత్రమే, అంటే సూర్యాస్తమయం అయ్యే లోపు మాత్రమే చేయాలి తప్ప ఆ తర్వాత చేయకూడదు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది అద్భుతమైన తాంత్రిక ఉపాయం. మనకి ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేసినట్లయితే ఫలితం వచ్చి తీరుతుంది. పదకొండు ఆకులు తెచ్చుకున్న తర్వాత మీరు ఆకుల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. వాటిని నీటితో కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత కుంకుమతో నేను చూపిస్తాను.
కొద్ది కుంకుమ తీసుకోండి, లేదా చందనం తీసుకోండి. ఇలా నీరు పోసి ఉంగరపు వేలుతో కలపండి. తర్వాత ఈ పదకొండు ఆకుల మీద మీరు హం హమ్ అనే అక్షరాన్ని రాయాలి. ఇలా కాస్త డార్క్గా రాస్తే కనిపించేది హమ్. నేను వీడియో డిస్క్రిప్షన్లో హమ్ అనే పదాన్ని పెడతాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ ఎక్కువ ఉంటుంది మన వాళ్ళకి, అందుకని హమ్ మళ్ళీ చూపిస్తున్నాను. సున్నా హా రాసి సున్నా రాయాలి. ఇలా హమ్ అనే అక్షరాన్ని పదకొండు ఆకుల మీద రాయాలి. హమ్. ఈ మంత్ ఇది రాసిన తర్వాత మీరు ఒకటి గుర్తుంచుకోండి, గంధంతో కానీ కుంకుమతో కానీ నీటిని కలిపి ఉంగరపు వేలుతో రాయాలి. ఉంగరపు వేలుతోనే రాయాలి, వేరే దేంతో కూడా రాయకూడదు. ఈ అక్షరాన్ని రాసే ముందు ఈ అక్షరం రాసే ముందు మీ మనసులో ఏదైతే మీరు ఇబ్బంది పడుతున్నారో సమస్యలు, అంటే ఆ సమస్య గురించి మీరు కోరుకోండి. ఏమని, ఇలా ఇబ్బంది పడుతున్నాను, ఆ ఇబ్బంది తీరిపోవాలి, అందుకోసం చేస్తున్నాను అని మీరు కోరుకొని అక్షరాన్ని రాయండి. తర్వాత ఈ ఆకుని మీరు కోరికలు చెప్పుకున్న తర్వాత ఈ ఆకుల్ని మీరు పదకొండు ఆకుల్ని చేతులతో, రెండు చేతులతో ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకోండి. పట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఐదు నిమిషాల సేపు అమ్మవారి నామాన్ని తలుచుకోండి. అంటే దుర్గాదేవి కానీ, లలితా పట్టాభిక కానీ, అంటే శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ఒక ఐదు నిమిషాల సేపు నామాన్ని తలుచుకోండి. తర్వాత మీరు ఈ ఆకుల్ని మీకు దగ్గరలో ఏదైనా పారే నీళ్లు వెళ్ళే అవకాశం, కాలువ కానీ, చెరువు అలుగు కానీ, నది కానీ అవకాశం ఉంటే, బయటికి వెళ్ళే అవకాశం ఉంటే ఈ నీటి దీన్ని తీసుకువెళ్ళి పదకొండు ఆకుల్ని నీళ్ళలో వదిలేయండి. మీకు అవకాశం లేకపోతే ఆవు పిడక మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, పిడకలు, ఆవు పిడకలు దొరుకుతాయి ఇలాంటివి. వీటి మీద కర్పూరాన్ని వేసి, మామూలు కర్పూరం వేసుకోవచ్చు, పచ్చ కర్పూరం అవసరం లేదు. కర్పూరాన్ని పెట్టి కర్పూరాన్ని వెలిగించి ఈ పదకొండు ఆకుల్ని ఆ కర్పూరం మీద పెట్టండి. అంటే ఇవి ఆకు పెట్టిన తర్వాత వెలిగించే ముందు గుర్తుంచుకోండి, మీ కోరిక చెప్పుకొని వెలిగించండి. ఇది మీరు ఇంటి బయట ఎక్కడైనా చేయవచ్చు. అవకాశం ఉన్నవారే చేయండి, అవకాశం లేని వారు చేయవద్దు. అవకాశం వచ్చే వరకు వెయిట్ చేయండి. అలాగే ఈ పదకొండు ఆకుల మీద మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన కోరిక చెప్తూ దాని మీద వేయాలి. తర్వాత మీకు నీళ్ళల్లో వేసే అవకాశం ఉంటే నీళ్ళలో వదిలేయండి. మీరు ఆ రోజునే చేయాలంటే ఆ రోజునే చేయాలి. మంగళవారం నాడే ఆ పూర్తి అయిపోయిన తర్వాత మీరు దీన్ని ఇలా వెలిగించాలి. లేదు మాకు నీళ్ళలో వెళ్ళే అవకాశం లేదండి అంటే చేయమాకండి. నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంది అలాగని చెప్పి డ్రైనేజీల్లో మాత్రం వదలమాకండి. పంట కాలువలు కానీ ఇలాంటి వాటిలో వదలండి. లేదంటే ఇలా పిడక మీద వేసి కాల్చండి.
మీరు ఇది చేసిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఆవు పిడక మీద కర్పూరము అలాగే నెయ్యి కూడా వేయవచ్చు. కర్పూరంతో పాటు నెయ్యి కూడా వేయవచ్చు. ఎందుకంటే ఆకులు పచ్చిగా ఉంటాయి కాబట్టి పూర్తిగా కాలం పూర్తిగా కాలాల్సిన అవసరం కూడా లేదు. కాలిన తర్వాత ఈ ఆకులని ఏదైనా చెట్టు మొదల్లో, ఏదైతే పౌడర్ వస్తుంది కదా, చెట్టు మొదల్లో వేసేయండి. చెట్టు మొదల్లో వేయాలి. ఆవు పిడక చిన్నదైనా దాని మీద పెట్టి ఈ ఆకులు కాల్చండి. మొత్తం పూర్తిగా కాలాల్సిన అవసరం లేదు, వెలిగించాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఆకుల్ని అంటే మీరు వెలిగిస్తున్నప్పుడు ఒక్కొక్కటి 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 అలా వేయండి. అంటే కర్పూరం వేశారు, నెయ్యి వేశారు, ఒక ఆకు, కొంచెం కర్పూరం వేశారు, నెయ్యి వేశారు, మళ్ళీ ఒక ఆకు, అలాగే వేయండి. అలా వేస్తే ఆకులు త్వరగా కాలే అవకాశం ఉంటుంది. అలాగే ఈ విధంగా ఈ ఉపాయాన్ని నెలకొక్కసారి చేయండి. మీరు ఇలా పదకొండు నెలలు చేయాలి. మీరు జాతకంలో చంద్రప్రభావం చేత ఏదైనా అంటే చంద్రుడు జాతకంలో బాగోనప్పుడు మనోవికారాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఈ ఉపాయం చేయడం వల్ల బుధుడు మీకు యోగిస్తాడు. ఈ ఉపాయం చేయడం వల్ల కుజుడు యోగిస్తాడు. ఈ ఉపాయం చేయడం వల్ల శని భగవానుడు యోగిస్తాడు. రాబోయే రోజుల్లో మనం చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవకాశాలు ఉంటాయి. కాలం కాలంలో ఉన్న మార్పు వల్ల మనం భగవంతుణ్ణి పట్టుకున్నప్పుడు, విశ్వసించినప్పుడు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడతాం. చాలామంది మిత్రులు, గురువుగారు మా కుటుంబ సభ్యులు ఈ మహమ్మారి బారిన పడ్డారు, వారి కోసం అమ్మవారిని వేడుకోండి అని చెప్తున్నారు. మిత్రులారా, మీ అందరికీ ఒక మాట చెప్తాను. మీరందరూ కూడా మనసులో అందరూ బాగుండాలి, త్వరగా రికవరీ కావాలి అని అమ్మవారి నామాన్ని లేదంటే ఆంజనేయ స్వామి నామాన్ని స్మరించండి. హనుమాన్ చాలీసా చదవండి. మీరు ఆంజనేయ స్వామిని ఎంతగా పట్టుకుంటారో, అమ్మవారిని ఎంతగా మీరు ఆరాధిస్తారో మిమ్మల్ని సమస్యలు ఏమీ చేయవు. మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ధైర్యమే ఇక్కడ చాలా అవసరం. ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో రాహు భయపెడతాడు, ముందు మెస్మరైజ్ చేస్తాడు, ఏమీ లేదు అన్న భావాన్ని కలిగిస్తాడు, తర్వాత ప్రభావాన్ని చూపిస్తాడు. ఇప్పుడు కాలం ఉన్న పరిస్థితి మనం ఇంకా దీనిని రెండు నెలలు మూడు నెలల కాలం ఇంకా గట్టిగా మనం ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంటుంది. మనందరం కూడా ప్రకృతిని, పరాదేవతని వేడుకుందాం. ఖచ్చితంగా అమ్మవారు సమస్యల నుంచి మనల్ని బయటపడవేస్తుంది. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా అందరికీ ధైర్యం చెప్పండి, భయపడవద్దు. ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యపరంగా కూడా అమ్మవారు మీ అందరికీ ఖచ్చితంగా మంచి చేస్తుంది అని నమ్మి మనం చేయాలి. అమ్మవారు ఖచ్చితంగా చేస్తుంది. మనందరం కూడా మన ఇష్టదైవాన్ని, మన కులదైవాన్ని ఖచ్చితంగా స్మరించండి. మృత్యుంజయ మహామంత్రాన్ని స్నానం చేస్తున్నప్పుడు నీరు దోసిలు తీసుకొని, చాలా వీడియోలు చెప్పాను, ఆ నీటిని అనుకుని మీరు చేసే నీళ్ళలో వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు రక్షణ కలుగుతుంది. ఎందుకంటే అపోహలు పక్కన పెట్టండి.
ఏదో జరిగిపోతుందని కాదు, ధైర్యం అనేది చాలా అవసరం. ధైర్యం మనకి సమస్య నుంచి బయటపడవేస్తుంది. ధైర్యం ఉన్న దగ్గర అన్నీ ఉంటాయి. కాబట్టి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి, ఇబ్బంది లేదు. సేఫ్టీ పాటించండి కంపల్సరిగా. మీ కుటుంబం మీకు ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు సేఫ్టీ పాటించండి, మాస్కులు పెట్టుకోండి, శానిటైజ్. ఏమీ కాదులే అన్న ఒక మూఢనమ్మకం, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏ ఇదేం చేస్తుందిలే అని కనుక్కోవద్దు. ఎందుకంటే కాలాన్ని మనం గౌరవించాలి. కాలంతో పాటు వచ్చే సమస్యలకి మనం మోల్డ్ అవ్వాలి. కాలంతో పాటు మనం వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని అదేమీ చేయదులే, గడిచి ఇలా జరిగింది అలా జరిగిందని కాదు. మనం మార్చుకుంటూ వెళ్ళాలి, కాలంతో పాటు వెళ్ళాలి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ పరాదేవత మనందరినీ కూడా రక్షిస్తుందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నమ్మండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరినీ కాపాడుతుంది, ఈ ప్రపంచాన్ని కాపాడుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.